అంటే ఆఫ్టర్నూన్ రొటీన్. గ్యాస్ ఎక్కువగా అయిపోవద్దు, ఎక్కువ టైంలో కావాలి, త్వరగా తినాలి, టైం మిగుల్చుకొని నేను హ్యాపీగా గడపాలి. అందుకే ఈసారి మటన్ కుక్కర్లో వండుతున్నా. టైంని ఇంటి పనుల్లో సేవ్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం కోసము, ఎడిటింగ్ చేయడం కోసము, పిల్లలతో టైం స్పెండ్ చేయాలి కదా. నాకు ఉన్న టైంలోనే అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలంటే చాలా కష్టం. ఒక్కొక్కసారి ఒక్కొక్క పని అటు ఇటు లేట్ అవుతూ ఉంటుంది. ఆలస్యంగా లేచినా కూడా అన్ని పనులు మాత్రం ఆదివారం చేయటం చాలా కష్టము. మండే టు సాటర్డే వేరు, ఆదివారం కూడా వేరు. మండే టు సాటర్డే ఒకలా అయితే ఆదివారం ఇంకోలా ఉంటుంది. మటన్ మసాలా, బిర్యానీ మసాలా, గరం మసాలా అయితే వేసాను ఇందులో. పనులు తక్కువగా ఉండాలి, ఫలితం ఎక్కువగా ఉండాలి. సండే అంటే సెలవు అంటారు, కానీ సెలవు తీసుకుంటున్నారా? సండే సెలవు మరి ఊరికనే ఇచ్చారా? నిండా తిని వారం రోజులు కష్టపడిందంతా మర్చిపోవాలి. ఆ రోజు బట్టలు అయితే ఏం ఉతకలేదు, బెడ్షీట్స్ ఉంటే అవి ఉతికేసాను. ఇంతలో విజిల్స్ వస్తున్నాయి. ప్లీజ్ అబ్బా, వీడియోకు లైక్ చేయొచ్చు కదా. మనం మంచి వీడియోతో కలుద్దాం. See the next video. Thanks for watching.